This is called పిచ్చుగూడు. పిచ్చుగూడు చేసేసారు, మంచి కాఫీ కూడా ఇచ్చారు. నేనైతే ఇప్పుడు బీ క్రియేటివ్ దగ్గరికి హెయిర్ కట్కి వచ్చేసా. సో ఇక్కడ హెయిర్ కట్ చేస్తారనమాట. ప్రతి మంత్లీ టూ త్రీ టైమ్స్ ఉంటుంది. సో ఇది నా బిఫోర్ హెయిర్, చూస్తున్నారు కదా, బిఫోర్ హెయిర్ ఇది. కట్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా మీకు నేను చూపిస్తా. చాలా బాగా చేస్తారనమాట. Before cut, before colour, before highlight ఇలా ఉంది. సో తర్వాత ఎలా ఉంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. Let's go for the cutting అనమాట. మొత్తానికైతే ఇలా తయారు చేశారు నన్ను. చిన్నప్పుడు శివుడు ముక్కు వేసుకుంటే రెండు జడలు వేసుకుని వెళ్తూ ఉంటాం కదా, అలాగా ఆ రోజులు గుర్తొచ్చేస్తాయి కదా. బాగుంది. ఇక్కడ ఈ సెక్షన్ తీశారు. నిజం చెప్పనా, ఇట్లా కోమ్ చేస్తుంటే నాకైతే నిద్ర వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఆహా, కృష్ణుడు జడ అంటాం కదా అదే. నేను ఎప్పుడైనా ఇక్కడికే వస్తాను, హెయిర్ కలరింగ్ అండ్ హైలైటర్స్ కట్కైనా దేనికైనా ఇక్కడికే వస్తాను అనమాట. చాలా బాగా చేస్తారు. చేసిన ప్రతిసారి మనిషి మారుతారు, బట్ వర్క్ మాత్రం మారదు. చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తారు. ఇవాళ మాక్సిమం అంతా అబ్బాయిలే ఉన్నారు, అమ్మాయిలు కూడా ఉంటారు, బట్ ఈసారి లేరు అమ్మాయిలు. చాలా నీట్గా, కంఫర్ట్గా, ఎంత బాగుంటే చాలా బాగా, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పెయిన్ ఉండదు, చిరాకు ఉండదు. ఎంతసేపు అయినా ఇలానే కూర్చొని ఉంటాం అనమాట. అంత బాగా చేస్తారు. ఇటొక పిలక, ఇటొక పిలక, మధ్యలో ఒక పిలక. బాగుంది కదా. ఏ పిలక బాగుందో కమెంట్ చేయండి. సెక్షన్ అయితే స్టార్ట్ అయింది. చూసారు కదా ఎలా తీసారంటే సెక్షన్.
హైలైటర్స్ అనమాట. ఫస్ట్ హైలైటర్ వేస్తున్నారు. ఏ కలర్ అండి ఇది? ఏ బ్రౌనిష్.
మేడం బ్రౌనిష్లో కనిపిస్తుంది. బ్రౌనిష్లో కనిపిస్తుంది.
ఓకే, నాకు ఆల్రెడీ ముందు ఈ ఈ కలర్ ఉంది కదా, కొంచెం గోల్డెన్ బ్రౌన్.
బ్రౌన్ బ్రౌన్ బ్రౌన్లో బ్రౌన్
సో దీన్ని నేను డార్క్ చేయమని అడిగాను అనమాట నార్మల్ హెయిర్లో. సో అది నార్మల్ బ్రౌన్ వచ్చేలా గ్లోబల్ లాగా చేస్తున్నారు. సో ఇది హైలైటర్స్. ఇలా ఒకరే చేస్తే చాలా టైం పట్టేస్తుంది. సో స్టైలిష్గా చేశారనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది.
ఫార్వర్డ్ ఫార్వర్డ్.
చాలా జాగ్రత్తగా నీట్గా ప్రతి ఒక్క ఒక్క హెయిర్ కూడా ఇట్లా తీస్తారు చూడండి, ఎంత నీట్గా తీస్తారంటే చూపిస్తాను.
ఇది ఎంత లెంత్ తీసుకున్న సెక్షన్ బట్టి దాని లెంత్ ప్రకారం తీసుకో. మనకి ఎనిమిది చూసుకో ఫస్ట్. నేను సెక్షన్ ఎంత తీసుకున్నా దీనికి వరకు ఇది చూసుకో ఎంత ఉన్నది, దాన్ని బట్టి తీసుకో. దాన్ని మళ్ళీ ఫోన్ చేసి చూపెట్టాలి. ఫోన్ చేసి స్ట్రైట్గా ఉంచు.
ఇది ఆల్టర్నేట్ హెయిర్ అనమాట, స్ట్రైట్గా కాకుండా ఆల్టర్నేట్ హెయిర్ తీస్తున్నారు.
డబ్బులు ఫార్వర్డ్ తీసుకో.
ప్యాక్ ప్యాకప్ చేసేసారు, పొట్లం కట్టేశారు అనమాట. ఇలా వెళ్ళిపోవాలి మీరు.
ఇప్పుడు ఆ కలర్ అంతా డ్రై అయ్యే వరకు ఆగాలన్నమాట. సో టైం పట్టేలా ఉంది, నాకు కొంచెం ఆకలిస్తుంది, దోశ పెట్టుకుని నేను తింటాను. ఇక్కడ మాత్రం మంచి కాఫీ ఇస్తారు, చాలా బాగుంటుంది. ఇందాక తాగే కదా, సో మళ్ళీ కాఫీ కావాలని అడిగారు. ఇప్పుడు వద్దు, తిన్నాక కాఫీ తీసుకుంటా. సో కంఫర్ట్ కంఫర్ట్ అనమాట. ఎవరికి ఎవరికైనా కావాలనుకుంటే డిఎం చేయండి. ఇక్కడ మంత్లీ సెక్షన్ ఉంటుంది, నేను మీకు ఫ్రీగా ఇప్పిస్తాను. ఇక్కడ ఫ్రీ గర్ల్స్ బాయ్స్ ఎవరైనా సరే సెక్షన్ ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా మీకు చెప్తాను. వాషింగ్ సెక్షన్కి వచ్చేసాం.
బ్యాక్
బ్యాకా?
చెప్పండి.
ఏంటి ఫింగర్ ఇప్పుడు కట్ అయిందా?
అదే లాస్ట్ టైం కట్టే.
ఓకే, గ్లౌజ్ ఉండడం నేను చూడలేదు. కొంచెం మసాజ్ లాగా ఇవ్వండి. కానీ మీ చెయ్యి బాగాలేదుగా, మీ ఫింగర్ బాగాలేదుగా.
చేస్తాను. ఏం కాదు, ఏం కాదు, చేస్తాను చేస్తాను, దానికి ఏం ప్రాబ్లం లేదు.
రెడ్ రెడ్ ఉండదు కదా.
ఉండదు ఉండదు. బర్గండీస్ లవ్ అన్నమాట.
కవర్ అవుతుంది, కవర్ అవ్వాలా? సో మీదే లెక్క వస్తుందా? మీ మీద ఏమంటా మీ సైడ్ మాత్రమే కట్ చేస్తా. నేను చేయాలా?
जोड़ रहे काम।
Conditioner.
రాలేదు.
Water bottle.
చాలా క్లీన్ చేయడంలో బాగా
కాలర్ కట్.
మళ్ళీ అంటుకుంటుంది, మళ్ళీ మళ్ళీ బయటకు వెళ్ళాలి.
పోనీ
హలో.
నా సెక్షన్ అట్లే మా సెక్షన్ అట్లే కాలేదు
ఇప్పుడు సైడ్
స్ట్రేట్ చూడండి.
మిగతా
స్ట్రేట్ ఉందా మ్యామ్? కొంచెం స్ట్రేట్ చూడండి. ఆడిషన్ చేయాలి, పైన ఉన్నది ఇంకా.
నాకు ఆ సెక్షన్స్ తీసే కలరు లేదా కట్టు ఇదన్నమాట.
చూడండి నా
ఒక one or two hair washes వరకు కర్ల్స్ అయితే మరి ఇంత దగ్గరగా ఉండవు, బట్ ఉంటాయి. వన్ హెయిర్ ఏ హెయిర్ వాష్ వరకు బాగానే ఉంటాయి, సెకండ్ హెయిర్ వాష్కి అలా తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. బాగుందా? లాస్ట్ ఫైనల్ లుక్ మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదన్నమాట లుక్. ఫైనల్ ఫోటో పెడతాను. ఇది ఇలానే ఉండదు, కాసేపట్లో సెట్ అయిపోతుంది. బట్ నైస్ కదా, నైస్ కదా.
సో అక్కడ స్టార్ట్ స్టాప్ స్ప్రే చేస్తాం.
అలాగే ఫోటో షూట్ అవుతుంది.